శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో మంత్రి ఉషా శ్రీచరణ్, పెనుకొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ మధ్య పరోక్ష విభేదాలు. మావుటూరు సచివాలయ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథి పాత్రలో పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే శంకర్ నారాయణ. నూతన సచివాలయాల ప్రారంభోత్సవంలో మంత్రి ఉషా శ్రీచరణ్ తీరుపై ఎమ్మెల్యే అనుచరులు లోలోన ఆగ్రహం. శిలాఫలకంలో కనిపించని స్థానిక నేత ఉప్పర కార్పొరేషన్ డైరెక్టర్ మరెప్పగారి నరసింహప్ప, పెనుకొండ నగర పంచాయతీ కౌన్సిలర్ పుష్పం సుధాకర్ రెడ్డి పేరు విశిష్ట అతిథి కింద శిలాఫలకంలో పేరు వివాదాస్పదం. ప్రజల అభిష్టంతో గెలిచిన స్థానిక ఎమ్మెల్యే శంకర్ నారాయణ మే నెల ఆరు వరకు పెనుగొండలో ఎమ్మెల్యేగా ఉండే హక్కు ఉంది. ఆలోపు ఎన్నికలు వస్తే నియోజకవర్గ ప్రజలు ఎవరికి పట్టం కట్టితే వారుంటారు, అంతవరకు ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఉంటారు అంటూ పెనుగొండకు నూతన ఇన్ఛార్జ్ ఉషశ్రీపై కొంతమంది నాయకులు బయటకు చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడింది. చూడాలి ఈ సమస్యలు దారెటు తీస్తాయి అని.
పెనుగొండ మండలం మావుటూరు సగర కార్పొరేషన్ డైరెక్టర్ నేను. నేను ఫస్ట్ స్టార్టింగ్గా కూడా వైసీపీకి బాగా పనిచేసిన వల్ల నాకు శంకరనారాయణ అన్న సీఎం నన్ను గుర్తించి నాకు ఈ సగర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినారు. ఇప్పుడు మా ఊరిలో సచివాలయం ఓపెనింగ్ అయింది. నేమ్ బోర్డులో నా పేరు కనపరచలేదు. అది అధికారులకు దృష్టికి తీసుకుపోవాలని, సీఎం గారికి తెలియాలని నా విజ్ఞప్తి. మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు దాన్ని పరిశీలించాలని మరీ మరీ కోరుకుంటూ నేను విన్నపించుకుంటున్నా. ఇది చివరి.